నాకు కూడా ఒక నమ్మకం ఉంది. అంటే చేసుకున్న పార్టీలు కూడా ఉన్నారు చెప్పారు కాబట్టి.
అదేలెండి.
ఇతను ఈ కార్పెంటర్ గబాల్న ఏమన్నాడంటే, అదెందుకన్నా ఉన్నదన్నా స్క్రూ నిలవదన్నా అన్నట్టుగా అన్నాడులే.
హ్మ్. నేను వేరే అనకూడదు. అంటే ఈళ్ళు అప్‌డేట్ అవ్వట్లా. అప్‌డేట్ అయితే బాగుపడతారు. లేతే ఈ బతుకులంతా ఇంగ అంతే.
ఆ!
అంటే ఇప్పుడు మీరు చెక్క వాడతారు.
ఇప్పుడు
అంత ఖర్చు పెడతారు చెక్కకి.
ఆ! చెదలు నేను చెప్పా చెదలు మాది పాతింటికి చెక్కకు వచ్చింది.
చెదలు తినేద్ది.
చెదలొచ్చింది. నేను పోయి పోయి మళ్ళీ అది పెట్టుకొని నేనెక్కడ ఇబ్బంది పడేని.
సరే.
సరే అయితే కొంచెం ఖర్చు అవుద్దేమో.
అది అంతే.
ఆ! మళ్ళీ అయన్నీ పీకి పెట్టుకోవాలంటే నాకెంత రిస్కు.
అది అయన్నీ ఈళ్ళు జెప్పరు. బానే ఉంటది.
అదే.
బ్రహ్మాండంగా ఉంటది. చెదల మందు పోత్తాం, అది పోత్తాం, ఇది పోత్తాం అంటారు.
ఆ! ఏ కాడికి ఇంకా కాదు సార్. ఏ కాడికి ఇంకా యాప చెక్క, టేకు చెక్క అయ్యేనా ఇప్పుడు ఈ డబ్ల్యూపీసీ వచ్చింది. అందులో కూడా రకాలున్నాయి.
ఉన్నాయి. ఇప్పుడు ఈయన మా ఈయన గూడా తెలుసుకోవాలి ముందు.
నిలబడిన స్క్రూ
అంటే నేను నాకు పని పోయిద్దనో కాదు.
<chuckles>
ఆయన అడగటం తప్పు లేదు. ఆయన బతుకు తెరువు కోసం మిమ్మల్ని అడగటం తప్పు లేదు. కాపోతే ఇత ఇతననే అతను అప్‌డేట్ అవ్వాల ముందు.
పని పని అడగటం తప్పు లేదు.
<tsk> మెయిన్ అప్‌డేట్.
ఆ! నా డబ్ల్యూ డబ్ల్యూపీసీ కూడా బానే ఉంటది.
మీ చేత డబ్బులు ఖర్చు పెట్టిచ్చి <chuckles> బాగానే ఉంటదంటే ఊడిపోయినయి తక్కువ రకం వాడుకుంటే ఊడిపోయిద్ది.
హ్మ్.
నేను కాదనను దానికి కూడా.
అవును.
ఈయన తెలుసుకోవాలి గదా!
అవునవును.
మార్కెట్‌లో ఏది మంచిది? ఏది ఇది ఉంది గదా!
అవును.
మనం గూడా ఆ పని ఇప్పుడు అదే డబ్ల్యూపీసీ బాగుందంటే మీరు నన్ను అడిగేవాళ్ళు కాదుగా. నన్ను సలహా అడిగేవాళ్ళేమో ఈయన చేత చేపించుకునేవాళ్ళు.
అవ్ అవును. నేను నే అవును.
<tsk> ఇప్పుడు ఈయన ఈయన ఈడంటమే నోటితో ముందు అది ఉండదు ఊడిపోయిద్దనేసరికి ఎవరికైనా అనుమానమే కదా!
ఆ! అ ఆ!
అది ఇదే నోటి ఇప్పుడు ఏం నేను నాకియ్యండి నే నేను ఏలాడబడి చూపిత్తా మీకు డోర్ బిగిచ్చి.
అనుమానమే గదా! మీరు ఆల్రెడీ వీడియోలో కూడా చూసాను సార్ నేను. మీరు ఏలబడినయి.
ఆ! హ్మ్. మరి ఇంకా ఇంకా మరి ఊడిపోయేయైతే <chuckles> హ్మ్.
మీరు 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 ఏలబడి డోర్ మీద ఏలబడి చూసింది నేను వీడియోలు చూసాను.
మరి మామూలుగా అయితే నేను దగ్గర దగ్గర ఒక మూడు వందల యాభై వర్కులు చేసుండా గానీ, ఈ నాకైతే అద్దెకిచ్చినయి ఎక్కువున్నాయి.
అవునవును. వీడియోల్లో అదే చెప్పారు.
అరే ఒక్కసారి కుర్చీ అడ్డం తీయమ్మా,
నేను చేసింది పెద్ద పెద్దయి. అయ్యే ఇంతవరకు
ఆ! ఇంకా
ఈ
కంప్లెయింట్ రాలా.
మెయింటెనెన్స్ అయి కొంచెం మెయింటెనెన్స్ సరిగ్గా వాళ్ళు
కుర్చీ అడ్డం తీరా, తలుపేయ్ అబ్బాయి,
ఇంతవరకు కంప్లెయింట్ రాలేదండి అయి నాకు.
అశ్రద్ధగా ఉంటారు అయినా గాని.
మళ్ళీ వాళ్ళందరూ ఓనర్‌లందరూ నాతో టచ్‌లో ఉంటారు.
అవును.
నా ఫోను నంబర్ ఇదే నంబరు.
అవును. అవును.
కుర్చీ అడ్డం తీరా,
అవునవునవును.
మరి ఇన్ని వర్కులు నేనెట్ట చేయగలుగుతా? ఊడిపోతే ఊరుకుంటారా లక్షలు ఖర్చు పెట్టినోళ్ళు? ఒకటే మాట.
ఎ ఎ అంతేగా అంతేగా సార్ మరి.
సూటి ప్రశ్న.
మూడు లక్షలు ఇప్పుడు మూడు లక్షలు అవుతాయి. ఇంకా పెద్ద ఇళ్ళకైతే ఇంకా
పోనీ
ఆ తలుపు కూడా.
ఎక్కువవుతాయి.
నేనేమన్నా నేనేమన్నా నంబర్ ఏమన్నా వారానికి ఒక వీడియో ఒక నంబర్ పెడుతుంటే ఈడేంది మనిషి ఈడే గాని నంబర్ మారుతా ఉంటదేంది?
అంత పెట్టుకున్నప్పుడు ఊడిపోతే ఊరుకోరుగా. <chuckles> అవును.
<chuckles> అని తప్పి
అవునవును. తప్పించుకోవటానికి ఏదో చెప్పి తప్పించుకొని నంబర్‌లు మారుతున్నాడనుకోవటానికి అది లేదులే సార్.
అనుకోవడానికి ఇది గూడా లేదు.
లేదు. మీరు
నేనేమన్నా పోనీ నాకే ఇయ్యండి. నేనే ఈ తురుంఖాన్ డబ్ల్యూపీసీ‌లు
పడతారు. మీరు నాతో చేయించుకోండి లేకపోతే లేదు. కనుక్కోండి.
అది.
నేను చేసిన దానికి నేను గ్యారంటీ ఇస్తాను. నా వంతు నేనైతే మీరు వేరే చోట చేయించుకుంటే అది మీరు చూసి చేయించుకోండి అనే చెప్తారు.
చూచ్ అంతేగాని నేనెక్కడన్నా ఎవరిని కాదండి వాళ్ళు చ మంచోళ్ళు కాదు, ఈళ్ళు మంచోళ్ళు కాదు అని కూడా చెప్పలా.
ఆ! ఆ! నేనే నా చేత చేయించుకొని నేను చేసింది కరెక్ట్‌గా ఉంటదని కూడా మీరు ఎక్కడ కూడా అనరు.
<chuckles>
ఇప్పుడు కూడా నాతో కూడా అదే అంటున్నారు.
వాడు శుభ్రంగా అతను చేసుకుంటానంటే హ్యాపీగా బ్రహ్మాండంగా ఇచ్చి నేను అదే సొల్యూషన్ చేత్తా. ఎందుకంటే <tsk> నాకు ఏడో చోట చిన్న పనో, పెద్ద పనో దొరుకుతా ఉంటే చేసుకుంటా ఉంటాం.
అవు అవునవును.
మిగతా వాళ్ళు చాలా మంది ఖాళీగా ఉన్నారు మేసిర్లు.
అవును. అవును. అవునవును.
ఈళ్ళు బత